ఇందాక చెప్తున్నాను చాలా సందర్భాల్లో నేను వెంకటేశ్వర స్వామి గురించి ఎందుకంటాను ఇందాక రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు నేను మా ఇంట్లో అంటే అదొక పిచ్చి నమ్మకం మిగతా వాళ్ళ నమ్మకాలు నమ్మకంగా ఉండొచ్చేమో కానీ ఎవడో ఒకరిని నమ్ముకుంటే వాడు మనకు సాయం చేస్తాడులే అని మనం అంటుంటాం చూడు వరే ఎందుకురా చోట తిరుగుతావు వాడి దగ్గర పడుండు అది ఆయనే ఏదో జీతం పెంచుతాడు ఏదో చేస్తాడు నువ్వు శుభ్రంగా బ్రతకొచ్చని పెద్దలు మనకు చెప్తుంటారు అలాగే వెంకటేశ్వర స్వామిని నమ్ముకుని ఆయన్ని బతికితే ఆయనే ఏదో మనకు కావాల్సింది ఎప్పుడెప్పుడు ఏది ఇస్తాడు అనేది అలాగా ఆ రకమైనటువంటి జీవన విధానాన్ని గడిపినటువంటి వాడు ముఖ్యంగా మా అన్న బాబుమోహన్ నా మానవుడు బాబుమోహన్ ఓకేనా నేను బాబుమోహన్ కోట శ్రీనివాసరావు ఆ రోజుల్లో త్రీ ఇన్విటబుల్స్ అనేవాడు మమ్మల్ని మా ముగ్గురు మేము ముగ్గురం కంపల్సరిగా ఏ సినిమాలైనా ఉండి తీరాలి ఇది నేను చెప్పేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ప్రతి సినిమాలో కోట శ్రీనివాసరావు బ్రహ్మానందం అండ్ బాబుమోహన్ ఉండాలి మేము ఉందాక చెప్పాడు బాబుమోహన్ గారు ఏమన్నారంటే మేము ముగ్గురు ఒకే రూమ్లో ఉండేవాళ్ళం అని మీకు తెలియదు నీకు టైం సెన్స్ తెలుసు అసలు నీకు మనవాడు అనుకున్నావు ఇష్టం వచ్చినట్టు తిరుతాను ఇప్పుడు నువ్వు ఎత్తడానికి వీళ్ళు ఎందుకంటే ఆరున్నరకి గౌతమ ఎక్స్ప్రెస్ ఎక్కి సికింద్రాబాద్లో పర్లేదు పరువు ఉంటే కదా పోవడానికి ఆరు ఆరున్నరకి గౌతమ ఎక్స్ప్రెస్ ఎక్కాలి వీళ్ళు ఇల్లు సికింద్రాబాద్ పక్కనే కరెక్ట్గా ఆరు ముప్పై ఒకటికి ఒక వ్యక్తి ఒక బ్యాగ్ వాడి చేతిలో పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చేవాడు కంపార్ట్మెంట్ దగ్గర ఎవర్రా ఎవరు ఏంటి ట్రైన్ వదులుతున్నప్పుడు పరిగెడుతున్నాడు ఏంటి అనుకునేవాడిని చూస్తే వీడు ఒక క్యారేజీ చేపల కూర అందులో ఏదో పప్పు పప్పు ఇంకోటి ఏదో అన్న అన్న నీకు నీకోసం చేపల కూర తెచ్చినానే ఎవరికి తెచ్చాడు వాళ్ళు ఎక్కకపోతే ఏంటి పరిస్థితి అని ఎక్కి శోభరంగా తిని పడుకునేవాడు పడుకునే ఒక అర్ధరాత్రి పూట అని ఏంట ఏమైందంటే చలి చలి చలిగా ఉంది బాబా చలి చలిగా ఉంది ఏం చలిగా ఉందిరా అంటే అప్పుడు ఒక ముద్ద తగ్గించుకొని తింగితే ఆ చలి ఉండదు పాడు ఉండదు ఏసీలో పడి మళ్ళీ తీసుకు కింద కూర్చోబెట్టి కింద పడుకోబెట్టి ఇలాగా వెళ్తుంటే టికెట్లు ఉండవు ప్రొడక్షన్ అనేది టికెట్ తింటావు గురుగారు మనకి నిరదోలు వచ్చేస్తారు అదే మామూలు టికెట్ అనుకునేవాళ్ళం మనం ప్లాట్ఫామ్ టికెట్ అనమాట అది తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ప్రతి ఒక్కరు బెమ్మరా బామోను ఏడా చెక్కలేదా అనుభవం లేదండి పోనీ అక్కడ కూర్చోడాడు పక్కన ఇది లెటర్ని పక్కన కూర్చో అది ఇలాగా అంటే నవ్వించేవాడి జీవితాన్ని గురించి చప్పట్లు కొట్టేవాడికి అనవసరం అంటారు కదా మీకు అనవసరం మీకు మేము నవ్వించాలి ఎన్ని తిప్పలు పడి నవ్విస్తామంటానికి కామెడీ కమ్స్ ఫ్రమ్ ది జెనిత్ పాయింట్ ఆఫ్ ట్రాజిడీ జెనిక్ పాయింట్ బాగా భయంకరమైనటువంటి ట్రాజడీ నుంచి కామెడీ వస్తుందని చెప్తారు అది ఎందుకంటే ఇదిగో ఇలాంటి కష్టాలని మాకు అనవసరమైన నువ్వు నవ్వించు మాకు నవ్వాలి నువ్వు ఏం పడితే మాకెందుకు నువ్వు రైల్లో టికెట్ లేకపోతే మాకెందుకు ఉంటే మాకెందుకు కామెడీ ఏం చేస్తున్నాడు మామూలుగా మాకున్నటువంటి మొహాలు అంతంత మాత్రం ఈ మొహాల్ని మళ్ళీ ఇందాక మన మిత్రి సత్య చెప్పినట్టు మా మొహాల్ని వికృతంగా మార్చుకుని ఇలా కొట్టబోయాడు అనుకోండి ఇలా అన్నది అలా అంటే కానీ నవ్వరు అలా నవ్వటం కోసం ఇరవై నాలుగు గంటలు ప్రయత్నం చేసి రిహార్సల్ చేసుకుని కష్టపడి తీసుకొచ్చి మిమ్మల్ని నవ్వించడానికే మా ఏడు పంత అటువంటి అటువంటి కామెడీ జీవితాల్ని పంచుకొని పుట్టినటువంటి మమ్మల్ని మీరు ఏదైనా చిన్న చిత్తగా పొరపాటు తప్పులు ఉప్పులు ఉన్న పండుగ పాపం పొద్దున లేసిన విస్తాడు వదిలేద్దాం అనే పెద్ద మనస్తత్వాన్ని మానవాళి తెలుసుకోవాలని నా మనస్తత్వం అది నా ఆధ్యత అది మనుషులు మానవులమైనందుకు ఎక్కడ ఒక్కొక్కటి జాబ్ ఏంటి మిమ్మల్ని నవ్వించడం టు మేక్ యూ హ్యాపీ రైట్ వ్యక్తులకి మీరు కామెడీని కమెడియన్ని చీప్గా చూడొద్దు అభిమానించండి ఆదరించండి ఆరాధించండి అల్లరి మాత్రం చేయొద్దు దిస్ ఈజ్ మై పర్సనల్ రిక్వెస్ట్ అవును నలభై నలభై సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్రలో ఎంతోమంది ఎన్నో రకాలైన ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మా జనరేషన్ అంటే ఇప్పుడు మేము ఉన్న వాళ్ళకి ఇఫ్ యూ అలౌ అదర్స్ యూ విల్ బికమ్ ఫస్ట్ మ్యాన్ ఇఫ్ యూ డోంట్ అలౌ అదర్స్ యూ విల్ బికమ్ లాస్ట్ మ్యాన్ అంటాడు మన తర్వాత వచ్చేవాళ్ళకి అలా దారి ఇవ్వాలి వెళ్ళండి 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 అని లేదు లేదు నేనే ఉంటాను తలకరంగేసుకుంటాను జుట్టిలా తిప్పుతాను త్వరంగా కనపడతాను అంటే కుదరదు మనం చేయగలగాలి వయస్సు వయసు ఒకటి ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం మన యొక్క స్థితిగతుల్ని మన యొక్క ఏజ్ని మన యొక్క విషయాన్నంతా మనం జాగ్రత్తగా పరిశీలించగలిగి మనల్ని మనం పరిశీలించుకుని ఆత్మవిమర్శ చేసుకోగలిగినప్పుడు పది కాలాల పాటు హాయిగా ప్రశాంతంగా నువ్వు ఉంటావు పది మందిని ఉంచగలుగుతావు అందువల్ల ఇవి మనం తెలుసుకోవాల్సినటువంటి జీవితంలో తెలుసుకోవాల్సినటువంటి నగ్న సత్యాలు నిజాలు అందుకనే మనకి అది నేరము తప్తలోహమున నిలిచి అనామకమై నశించు ఆ నేరమే ముచ్చమట్లు భాషించు నడినీదళ సంక్షితమై అంటాడు నీరము నీటి చుక్క తప్తలోహమున నిలిచి బాగా కాలుతున్నటువంటి నీళ్ళ పెనం మీద వేస్తే చుయ్యమని అది దానికి నామరూపాలు లేకుండా వెళ్ళిపోతుంది అదే నీటి ముక్క అదే నీటి చుక్క తామర ఆకు మీద పడినప్పుడు ముత్యమలా అనిపిస్తుంది అబ్బా ఇది ముత్యమా అనే భావన మనకు కలుగుతుంది అలాగే దేవుడు గుళ్ళోకి వెళ్ళే రూపాయి బిళ్ళ దేవుడు గుళ్ళో వేస్తే అది పోతుంది ఆ రూపాయి బిళ్ళ బయటికి తీసుకొచ్చి ఎవరికన్నా ఇస్తే ముష్టవు కాబట్టి దానికి ఉన్నటువంటి విలువ దానికి ఉంటుంది దాన్ని ఉపయోగించేటువంటి విధానం మాత్రం మనకి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మహనీయులందరికీ ఇంతమంది ఇంత ఓపిక్గా కూర్చుని ఆ తర్వాత ముఖ్యంగా వీళ్ళ పేరు చెప్పబోతే బాగుండదు అందరూ మెడల పైకి చూస్తున్నారు సీను ఇప్పుడు పేరం గ్రూప్ వాళ్ళు కాబట్టి మేము ఇంత కష్టపడి మేము సన్మానం చేస్తే ముఖ్యంగా ఇక్కడ నుంచి ప్రతి బర్త్డే మేమే చేస్తాం అన్నయ్య గారు మీ వందవ బర్త్డే కూడా ప్రపంచవంతంగా చూసే విధంగా మేము చేస్తామని ఈ సమయంగా చెప్తున్నాం ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగి ఉంటే క్షమించండి నెక్స్ట్ బర్త్డేకి శిల్పకళావేదికలో అది పెద్దగా చేస్తామన్నాయి పొరపాటు ఏమైనా ఉంటుందా పావు గంట బాగా ఇప్పుడు వన్ మినిట్ అని చెప్పి సెకండ్ కాబట్టి పర్లేదు కదా ఇలాంటివి టు ఎర్ర ఇస్ హ్యూమన్ తప్పు చేయటం మానవ లక్షణం మానవ సహజం అది తప్పు చేసేవాడి గురించి రెండు రెండు నాలుగు రెండు నాలుగు ఎనిమిది రెండు ఐదుల పది రెండు ఆరుల పదహారు పన్నెండు రెండేళ్ళు పద్నాలుగు రెండు ఎనిమిది పదహారు అని అన్నాం అనుకోండి పొరపాటున ఇప్పుడు చూసారా మధ్యలో రెండు ఆర్లు పదహారు అనేసరికి ఏ అన్నాడు అంటే నిజం అన్నీ మంచి చెప్పేంత వరకు ఎవడో పట్టించుకోడు ఎక్కడో ఒక చోట నోరు జారుతాం తప్పు జారుతాం దాన్ని వెంటనే క్యాచ్ చేస్తారు అది హ్యూమన్ సైకాలజీ కాదు కాదు నీకేం నీ మోహం కాబట్టి ఇటువంటి ఇటువంటి స్థితిలో పొరపాట్లు ఏవేవో జరగటాలు ఏవేవో చేయటాలని కాకుండా ఇది ఈ సీను సీని సీనిఫ్రా ఇన్ఫ్రా ఇన్ఫ్రా మీరందరూ మాట్లాడకండి చూసారా పది మందికి చెప్పేవాడిని వాడి చూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది సీని ఇంఫ్రా వాళ్ళకి పేరం గ్రూప్ అవునమ్మా చెప్పకపోతే ఏం చేస్తారు గిరీష్మ గారికి ఆ తర్వాత నాకు పాపం ఇద్దరు నాలుగు రోజుల క్రితం వచ్చాడు ఇంటికి వచ్చి నన్ను మీకు సన్మానం చేస్తున్నామండి అన్నారు నేను సన్మానాలు ఇవన్నీ ఒప్పుకొని చాలా కాలమైంది ఎందుకు ఏమి అంటే ఒక స్టేజ్లో మనకు సన్మానం చేస్తున్నాను కానీ శుభ్రంగా స్నానం చేసి మొహం అప్పటి రైస్ చేసుకుని ఏ సన్మానం అనుకుంటే వెళ్ళేవాడిని ఏం చేసామని మనకి సన్మానం ఇంకా ఎంత చెయ్యాలి ఎంతో ఎంతో చేయాల్సింది ఉంది కదా వద్దులే సన్మానాలు అవన్నీ అనుకుంటే కాదు కాదు సార్ మేము మీకు ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో సన్మానం చేయాలని అనుకుంటున్నాను మీ దగ్గరికి రావడానికి యాక్సెస్ దొరకలేదు అది దొరికింది అటువంటి పరిస్థితుల్లో మీకు మేము సన్మానం చేయాలి మనస్ఫూర్తిగా చేస్తామండి మీరు దయచేసి యాక్సెప్ట్ చేయండి అని మన శ్రీను నువ్వు ఇంకా ఉండవ ఇది వచ్చి నన్ను అడిగితే నేను కాదనిలేక ముఖ్యంగా కాదనలేకపోవటం నేనేదో పెద్ద గొప్ప తోపు బుడింగి అని కాదు ఎందుకు కాదనలేకపోయానంటే ఒక అభిమానంతో గుండె నిండా ఉన్న అభిమానాన్ని పంచుకుంటానని చెప్పినప్పుడు ఇంకా నేను దాని నో అనటం ఒక కళాకారుడిగా సమంజసం కాదు ఏ అభిమానంతో నన్ను ఇంత బాండి చేశారు ఇంత పెంచారో వాళ్ళని తప్పకుండా నేను కావాలని ముఖ్యంగా సెవెంటీ ఎయిత్ బర్త్డే అన్నారు మరి వాళ్ళకి ఎవరు చెప్పారు ఏంటో వేసి పడేశారు సెవెంటీ మనకేముందిలేదు నేను కూడా ఓకే అనేసాను అంటే మీరందరూ ఏమనుకుంటున్నారు తెలుసా ఇంకా తక్కువ అనుకుంటున్నారు కదా కాబట్టి ఇవి ఇలాంటివి నేను అందుకనే చాలామంది ఏమంటే మీ ఇష్టం వచ్చినట్టు మీ మేమ్స్ వాడేస్తున్నారు సార్ మీరు అసలు పట్టించుకోవట్లేదు సార్ వాళ్ళందరూ ఏది పడితే అది రాసేస్తున్నారు సార్ అంటారు అంటే ఏమంటున్నారంటే ఒక మాటలో చెప్పాలంటే మీమ్ గాడ్ అని ఇందాక చదివారు మీమ్ గాడ్ అనే పేరు ఎలా వచ్చిందంటే నాకు ఇంతమంది మీమర్స్ ఉండబట్టి వచ్చింది వీళ్ళు లేకుండా ఏ నా మీద ఎందుకు అనొద్దు అలా అనొద్దు అని నేను అనుకున్నట్లయితే బ్రహ్మానందం ఓల్డ్ కమిడియన్ ఫేడ్ అవుట్ కమిడియన్ అయి ఉండేవాడు నన్ను బతికిస్తుంది ఇప్పటివరకు ప్రజల్లో నన్ను నిలబెట్టింది మన మెమర్స్ యూట్యూబర్స్ వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా గ్లోబల్ అవార్డ్ ఆఫ్ ఎక్సలెన్సీ అది మన వాళ్ళు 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 చిరాకు వచ్చి వెళ్ళిపోయారా లేదు వాళ్ళు అజయ్ కుమార్ అండ్ మనీష్ వీళ్ళు ఏమండి మీరు ఇన్ని సినిమాలు చేశారు మీరు ఎన్ని సినిమాలు చేశారో ఆ రికార్డు దుబాయ్లో జరుగుతున్న సన్మానానికి ఇస్తామండి ఇక్కడ జరుగుతున్న ఈ సన్మానానికి మీకు సర్టిఫికేట్ మాత్రం మేము ఇంగ్లాండ్ నుంచి తెప్పించి అక్కడ అప్రూవ్ చేసుకొని మేము ఇక్కడ ఇస్తామండి అన్నారు అనగానే పెద్ద ఈ మన సినీ ఇన్ఫ్రా వాళ్ళు పేరం వాళ్ళు అంగీకరించి ఈ స్టేజ్ మీద ఇవ్వటానికి వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇచ్చారు వాళ్ళకి థ్యాంక్స్ చెప్తున్నారు అలాగే మీ గ్లోబల్ రికార్డ్ ఆఫ్ ఎక్సలెన్స్ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అలాగే ఇక్కడ నా తమ్ముడు మిస్టర్ అజయ్ కుమార్ ఫ్రమ్ వరంగల్ అతను అద్భుతమైన కళాకారుడు నేను ఎవరి భరిత ఉన్నా అద్భుతమైన కళాకారుడు అంటావింటని అనుకోవచ్చు మీరు నేను ఎవరిని అన్ను ఎందుకంటే అద్భుతం ఉంటే తప్ప అతను సూది ఉంటుంది కదా సూదికి ఒక చిన్న హోల్ ఉంటుంది దారంత కూర్చడానికి దానిలో ఒక అద్భుతమైనటువంటి బొమ్మలు చెక్కి మనం క్లియర్గా కనపడేటట్టు చేయగలిగినటువంటి మహా కళాకారుడు ఆయన అదిగో ఎదురుగా ఉన్నాడు అదే మీరు ఒకసారి స్టేజ్ మీద దగ్గర తర్వాత అలాగే కాకుండా కనురెప్పలో ఒక వెంట్రుకు ఉంటుంది ఆ వెంట్రుకు చివరి నటరాజు నృత్యం చేస్తున్నట్టు చెక్కినటువంటి వీళ్ళు ఈస్ ఇట్లాంటి ఆణిముత్యాలు చాలా ఉన్నాయి ఇలాంటి జాతి రత్నాలు చాలా ఉన్నాయి కాకపోతే మట్టిలో మాణిక్యాల ఉండిపోతున్నారు తీసుకురావాల్సినటువంటి స్థితి ప్రభుత్వాలకి గర్వ గర్వకారణమైనటువంటి విషయం ఇట్లాంటివి ఇతను ద్వారా వాళ్ళు ఇతనికి ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చారన్న నాకు అంటే మీరు తప్పకుండా మీకు ఇవ్వాలని మీరు వాళ్ళు ఎప్పటి నుంచో మిమ్మల్ని అడుగుతున్నారంటే నా దగ్గర ఏంటంటే ఒక జబ్బు అదేంటంటే గబ్బుకుని ఎవరన్నా వచ్చి ఏం బ్రహ్మాండంగా దగ్గర ఏమంటాడు ఎందుకు ఎందుకు వచ్చిన గొడవరా అనే అదొక ఇదిగో మన ఇంద బిత్తిని శక్తి చెప్పాడు చూడు ఏమంటారు ఎందుకు వచ్చింది నా దగ్గరికి వెళ్ళగలవా అని అదొక చిన్న లైన్ ఒకటి వేసారు బాగానే ఉంది ఒక రకంగా బెటర్ అది ఎందుకంటే గబుక్ ఆవిడ పెడితే రారు సరే అలాగా నా దగ్గరికి వచ్చి మీకు అవార్డు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అంటే వాడికి ఇలాగ ఎంతమందికి ఎంతమందికి అని ఎందరో మహానుభావులు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను అయిపోయింది అనుకున్నారు కదా అవలా ఇంకా ఇంక ఇంకా ఆపేస్తాడరా బాబు అనే ఫీలింగ్లో ఉన్నట్టున్నారు మీరు ఆపను ఎందుకు ఆపనంటే ఇప్పుడు ఇలాంటి సమయంలో కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి విషయం చాలామందికి ఉంది ఆ తర్వాత ఇందాక నా పక్కనే కూర్చున్నటువంటి ప్రగతి గారు ఆవిడ మేడం ఒక ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టారు బాధ పెట్టారు కష్టపెట్టారు అనుకున్నప్పుడు దాంతో కుమిలిపోవటం కుంగిపోవటం డిప్రెస్ అవ్వటం సాధారణమైనటువంటి విషయం అది హ్యూమన్ నేచర్ అది తప్పదు గబక మొహం అన్నాడు అనుకోండి అబ్బా ఇలా అన్నాడు ఏంటని బాధ దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని లైఫ్ ఈజ్ ఎ గేమ్ యూ షుడ్ ప్లే ఇట్ లైఫ్ ఈజ్ ఎ ఛాలెంజ్ యూ షుడ్ మీట్ ఇట్ అని నిర్ అని నిరూపించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ప్రగతి కాబట్టి వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు బాబుమోహన్ ఇప్పుడు ఏదో కమిడియన్ కమిడియన్ బాబుమోహన్ అన్నాడు పరువు ప్రతిష్ఠ అనే సినిమాలో బాబుమోహన్ గారి నటన ఒకసారి ఇంటికెళ్ళి వీలుంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు దాని ఏమంటారు గూగుల్ కొట్టి చూడండి ఎర్ర కూడా అనే సినిమాలో నేను తను ఇద్దరం కలిసి తను కాటికాపరిగా నేను బ్రాహ్మడిగా ఇద్దరం కలిసి గొప్ప స్నేహితుల కింద నటించినటువంటి అద్భుతమైనటువంటి నటన చేసినటువంటి మహానటుడు అలా కనిపిస్తుంటాడు కానీ అలా ఏదో సినిమాల్లోకి లేదా రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన ఆయనలో మార్పు ఆయనలో వచ్చినటువంటి మార్పులు బోర్డు ఉండొచ్చేమో కానీ నటుడిగా ఒక అద్భుతమైనటువంటి స్థితి ప్రజ్ఞత కలిగినటువంటి వాడు ఎందుకంటే మామూలుగా ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు కోట శ్రీనివాసరావు పక్కన నిలబడి అతనితో జోడీగా కోట శ్రీనివాసరావు అంటే వాడు అపర నటరాజు అటువంటి వాళ్ళు పక్కన నిలబడి ఇదిగో బాబుమోహన్ గారు ఉంటేనే బాగుంటుంది రా కోటగాడి యాక్షన్ అని అనిపించుకోగలిగినటువంటి ఇలాంటి వాళ్ళు ఒక ధర్మవరూ సుబ్రహ్మణ్యం ఒక ఎంఎస్ నారాయణ ఒక వేణుమాధవ్ ఆ తర్వాత ఒక ఎవరు మన సునీల్ సునీల్ ఉన్నాడరా ఏవిఎస్ ఏదో చిన్న పేరు చెప్పేస్తామండి వీళ్ళందరూ కీర్తి శల్లో రచ్చ రవి అంటే ఎలా బాగుండదు కదా అందుకని ఇటువంటి వాళ్ళందరూ అట్లాంటి చదువుకున్నటువంటి వాళ్ళు ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఈ సినిమా ఇండస్ట్రీలో అప్పటి వరకు బ్రహ్మాండంగా నవ్వించి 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 వదిలిపెట్టడంటే నవ్వు ఎక్కడి నుంచి తెలిసిన మనుషులు వాళ్ళు ఇందాక చెప్పాను బ నడిచి వెళ్తున్నప్పుడు కాలికో దెబ్బ తగిననుకోండి మొట్టమొదటి ఆ దెబ్బ చూసుకొని అబ్బా పోతున్నావురా బాబు ఇదేంటి ఇలా జరిగిందని దానికి అని చూడండి అంటే వెంటనే ఆడ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ చేసి కట్టుగట్టి అనుకోండి ఓకే రెండోసారి అబ్బా మళ్ళీ అక్కడే తగిలిందిరా బాబు అని అనుకుంటాం ఇంకా ఎక్కువ బాధపడతాం ఇంకా రెండు ఇంజక్షన్లు ఎక్కువ చేయించుకుంటాం అదే పదోసారో పదకొండోసారి తగిలింది అనుకోండి అదేంటరా అది ఎప్పుడు ఇక్కడే తగిలింది ఏంటో ఎక్కడ ప్లేస్ ఏంటంటే అక్కడే ఏంటి ఆ ఇంజక్షన్ ఏ ఇంజక్షన్ అదే బాధలో అక్కడి నుంచి అంతటి విషాదం నుంచి కామెడీ పుడుతుంది కాబట్టి ఆ కామెడీ నేర్చుకొని మీ అందరికీ పంచిపెట్టేటువంటి ఈ హాస్య నట బృందాన్ని మీరందరూ హాస్యాన్ని ఎందుకంటే ఒక హాస్యం ఎంత గొప్పదంటే ఇంకా నేను చాలాసేపు చెప్పగలను మరీ ఇంత హింసించకండి సార్ వాళ్ళు భోజనాలు పెడతారు పెడుతున్నారా ఉన్నాయంట అయితే పర్లేదు చచ్చినట్టు వినాలి మీరు ఎందుకంటే హాస్యం ఎంత గొప్పదంటే ఇప్పుడు మనం సినిమా చూస్తున్నాం అనుకోండి సినిమా చూస్తున్నప్పుడు అబ్బా హీరో ఏం యాక్ట్ చేశాడరా బ్రహ్మాండంగా చేశాడు సినిమాలో అద్భుతంగా నటించాడు అంటాం హీరోయిన్ సూపర్ అదిరిపోతుంది అనుకుంటాం సీనరీస్ చాలా బాగున్నాయి అంటాం విలన్ అదిరిపోయేటట్టు చేస్తున్నా అంటాం అని ఇంటికెళ్ళి కూడా మాట్లాడుకుంటు కానీ కామెడీ ఇక్కడ కూర్చుని గంభీరంగా అలా ఉండి ఇంటికెళ్ళిన తర్వాత కామెడీ బాగా చేశాడే అని అనం అక్కడ చచ్చినట్టు నవ్వాలి అలా నవ్వించగలిగిన వాడే కమిడియన్ అలా నవ్వించగలిగిన వాడే రియల్ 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 కమెడియన్ ఇట్లాగా ఇలాంటి కమిడియన్స్ ఇలాంటి వాళ్ళు నాకు తెలిసి అన్ని భాషల్లో కమిడియన్స్ ఉన్నారు కానీ తెలుగు భాషలో ఉన్నంత వైవిధ్యం కలిగినటువంటి హాస్య నటులు చాలా తక్కువ మంది మిగతా ఇండస్ట్రీస్లో ఉన్నారు వై ఫీల్ ప్రౌడ్ టు సే దట్ వీఆర్ ది కమెడియన్స్ ఆఫ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎవడగోల వాడు చేసిన ఒక అతను కొను కొనుక్కున్నాడు హిందీలో ఎవరో కాదు హీరో అతని పేరేంటి ఒక హీరో యంగ్ హీరో పేరు గోవింద కొనుక్కొని అతను ముచ్చటపడి కొనుక్కున్నాడు హిందీలో తీయడియన్స్ లేక ఇంకా సినిమా తీయలేదు అక్కడే ఉంది బాబు అది అంటే ఏమైనా అటువంటి స్థితిలో ఇటువంటి పరిస్థితుల్లో ఇన్ని సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణానికి సహకరించినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నారు ఇందాక మాట్లాడిన వాళ్ళలో మన రచ్చరవి బాగా మాట్లాడానని మాట్లాడాడు అంటే అనుకుంటున్నావు కదా చాలా సరే అది విషయం తర్వాత తర్వాత ఎవరు మన మిత్తిరి సత్తి మిత్తిరి సత్తి ఎక్కడ ఆ మాట రామ్మోహన్ రెడ్డి ఓహో జితేంద్ర నువ్వు వచ్చావా రామ్మోహన్ తర్వాత మూర్తి గారు వీళ్ళందరూ మాట్లాడుతుంటే వాళ్ళు దట్ వర్డ్స్ కమ్స్ ఫ్రమ్ దేర్ హార్ట్ ఏదో రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోదామని కాదు నాగేంద్ర కుమార్ గారు నాగేంద్ర కుమార్ మై స్టూడెంట్ అతను కాబట్టి వీళ్ళందరూ నన్ను ఇంత ఆశీర్వదించి ఈ స్థితికి తీసుకొచ్చినప్పుడు నవ్వుతూ చించండి చెంపండి నేను రా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందుకని మాట్లాడటం అనేది ఒక ఆర్ట్ ఎవడు పడితే వాడు మాట్లాడటానికి కుదరదు ఏదో మైక్ ఇచ్చాం కదా అని ఏదో మాట్లాడు ఇప్పుడు ఒక అతను మాట్లాడతాడు చెప్తా చూడు సోదరు సోదరి మళ్ళారా భయం జనాన్ని చూశాడు కంగారు వచ్చేసింది ఈరోజు మళ్ళీ ఈరోజు నేను అది ఈ గ్రామానికి నేను నేను ఇది కావాలని నేనెంతో ఇదయ్యాను నేను ఇది అవ్వటం వాటిలో వాళ్ళందరూ నన్ను ఇది చేయటం నేను ఏదో రకంగా అయ్యాను కానీ ఒక్క విషయం మేము నీకు మీకు అది ఇలాగా రకరకాలుగా వాళ్ళు ఉంటారు అలాంటి వాటిలో సబ్జెక్ట్ లేకుండా మాట్లాడటం చాలా కష్టం ఇప్పుడు బామ్మోహన్ అనేటువంటి వాడు చాలా గొప్ప నటుడు అంతేకాకుండాను అటువంటి మహానీయుడు ఇలాగా రకరకాలుగా రకరకాల పద్ధతుల్లో ఇష్టమైన ధోరణిలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోకుండా కంటెంట్ ఉన్నతోటి హృదయంతో మాట్లాడేటువంటి ఈ ఫంక్షన్కి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడ నట భీష్ముడు మా ఎవరు లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు ఉన్నారా వెళ్ళిపోయారా ఎల్బి శ్రీరామ్ గారు లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు అంటే ఎంఎస్ నారాయణ ఆయన మీద జోకేశాడు మీరు ఎంత కాంట్రవర్షియల్ పర్సన్ కూడా లేడండి అన్నాడు అదేంటి కాంట్రవర్సీ నేను కాంట్రవర్సీ ఏంటి సార్ అన్నాడు ఆయన అంటే అప్పుడు ఆయన చెప్పాడు మీ ఇంటి పేరు లంక నీ పేరు శ్రీరామచంద్రమూర్తి ఇంతకంటే కాంట్రవర్సీ ఏం కావాలండి అన్నాడు ఆయన థ్యాంక్ యూ వెరీ మచ్ చిన్న రిక్వెస్ట్ ఆడియన్స్ నుండి నవ్వుతూ చింపండి అనేసి వచ్చింది పేపర్ చింపాలట పేపర్ నవ్వుతూ చింతండి నవ్వుతూ నవ్వించండి అంటే బాగుంటుంది దాని కింద ఒక పెయింటింగ్ ఉందట